Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనకు జాతకంలో ఉన్న ఏ సమస్యలకైనా, వ్యాపార ఆర్థిక ఇబ్బందులు ఎలాంటి వాటికైనా ఇటువంటి రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేద గణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. మరి గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
ఓం నమః శివాయ.
మన ప్రేక్షకులు ఎప్పటిలాగే మీ నుంచి ఒక మోటివేషన్ స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నారండి, చెప్తారా?
దానికి ముందు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీకం ప్రారంభంలో ఉన్నాం.
అవును
వాగర్ధ వివసంప్రక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి ప్రీతిపాత్రమైనది.
అవును
ఈ మాసంలో కార్తీక దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని, ఈ మాసానికి అధిపతిగా ఈశ్వరుడిని కొలుస్తాం. ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని వీడి భూలోక సంచారం చేస్తూ భక్తుల కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారని ప్రతీక. ఈ మాసంలో రుద్రాక్షధారణ చేయడం ఒక అవకాశం, అది పూర్వజన్మ సుకృతం. పార్వతీ పరమేశ్వరులు ఇక్కడే ఉంటారు. ఆయన స్వరూపమైన రుద్రాక్ష రుద్రాక్ష రూపంలో ఈశ్వరుడే గుండెల మీద నడయాడుతూ ఉంటే ఆ ఫలితం అది ద్విగుణీకృతం, అంటే రెండింతల ఫలితం, దశింతల ఫలితం వస్తుంది అంటారు.
అవును
అందుకనే ఈ మాసంలో రుద్రాక్షధారణ చేయాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు సంవత్సరం అంతా.
కరెక్ట్ అండి.
ఆల్రెడీ ధరించి ఉన్న వాళ్ళు ధరించిన వాటికి జత చేసుకుందాం అనుకుంటారు. రుద్రాక్ష అంత గొప్ప ఫలితాన్ని ఈ మాసంలో ఇస్తుంది. అందుకనే ఈ మాసంలో రుద్రాక్ష ధారణ కోసం అంత ప్రాధాన్యత ఉంటుంది. సరే, చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. ఈ కార్తీక మాసానికి సంబంధించి శివకేశవులు ఇరువురికి సంబంధించిన కథ.
చెప్పండి.
శ్రీ మహావిష్ణువు తనకిష్టదైవమైన ఈశ్వరుణ్ణి ఏకాదశ అభిషేకం పూజా కార్యక్రమం సహస్ర దళాలతో, అంటే సహస్ర కమలాలతో, వేయి కమ కలువ పువ్వులతో ఈశ్వరుడికి పూజ అభిషేకం చేసే కార్యక్రమం శ్రీ మహావిష్ణువు పెట్టుకొని పదకొండు రోజులు చేస్తున్నాడు. రోజు కొలం దగ్గరికి వెళ్ళి ఆ కమలాలు తీసుకురావడం, ఆ కలువ పువ్వులు తీసుకురావడం, వెయ్యి నామాలు ఒక్కొక్క నామం స్మరిస్తూ ఒక్కొక్క పువ్వుని అక్కడ పెట్టడం, అలా చేస్తూ ఉంటే ఆఖరి రోజు వచ్చింది.
తీసుకురా.
ఈశ్వరుడు అనుకుంటాడు, చూద్దాం మహావిష్ణువుని ఒక్కసారి పరీక్షిద్దాం, అలాగే ఆయన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్దాం, ఆయన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్దాం, ఆయన భక్తిని తెలియజేద్దాం సో అని చెప్పి ఆయన చూద్దామని అప్పుడు అందులోంచి ఒక కమలాన్ని తీసేశాడు ఆయన, ఒక వెయ్యిలోంచి ఆఖరి రోజు తీసేస్తే ఈయన ఒక్కొక్క నామ, ఈశ్వరుడు వెయ్యి నామాల్ని జపిస్తూ ఒక్కొక్క నామం జపిస్తూ ఒక్కొక్క కమలాన్ని అక్కడ పెడుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు.
అవును.
ఆఖరిలో చూసుకుంటాడు, ఒకటి తక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
అయ్యో ఈ ఒకటి ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎలాగా నేను కూర్చొని లేవకూడదు, ఇప్పుడు ఒకటి తక్కువైంది, ఒక కమలం తక్కువైంది, ఏం చేయాలని ఆలోచించిన మహావిష్ణువుకి అప్పుడు గుర్తొస్తుంది.
అంతే కదా. ఉమ్. ఉమ్.
అప్పుడు కమలనయనుడు అని నన్నంటారు, కమలనయనుడు అని నన్నంటారు.
ఉమ్. అవును, విష్ణువుని
అంటే కమలముల వంటి నేత్రములు కలిగిన వాణ్ణి కాబట్టి నా కుడి నేత్రం ఒకటి తీసి ఆ కమలాల ప్లేస్లో ఒకటి తగ్గిన దాంట్లో పెడతాను అని చెప్పి కుడి నేత్రాన్ని తీసి శ్రీ మహావిష్ణువు అక్కడ పెడితే ఈశ్వరుడు చలించి ప్రత్యక్షమయ్యి తన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తూ మళ్ళీ యథాతథంగా ఆ కన్నుని ఏర్పాటు చేసి ఆ సందర్భంగా ఈ సుదర్శన చక్రాన్ని బహుమతిగా అప్పుడు తనకి ఈ సుదర్శన చక్రం వచ్చిన ఘట్టం ఇక్కడే మనకి పురాణం ప్రకారంగా సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకి అందజేస్తాడు.
కలిగినవాడు. ఓహో ఓహో
ఈ సుదర్శన చక్రంతో అనేక కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువు చేస్తాడు. ఇది శివపార్వతుల గొప్పతనం తెలియజేసేటువంటి ఒక గొప్ప కథ.
చాలా చక్కగా ఉందండి.
సో అందరికీ ఈ ఉభయలు కరుణా కటాక్షాలు అందాలని, పార్వతీ పరమేశ్వరులు అనుగ్రహం ఎప్పుడు ఉండాలని, ఈ కార్తీక మాసం అన్ని రకాలు శుభాలు సంతోషాలు కలగాలని కోరుకుందాం.
ఓకే, చాలా మంది కాల్స్ వెయిట్ చేస్తున్నారు గురువు గారు. హలో నమస్తే అండి. హలో అండి. హలో నమస్తే అండి.
నా నమస్కారం మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా, మీ పేరేంటి?
మేము పటాన్చెరు నుండి మేడం.
ఓకే, గురువుగారితో మాట్లాడమ్మా, మీ పేరు చెప్పి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురుగారు.
ఏమిటమ్మా?
మా బాబు గురించి మాట్లాడాలి.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
ముప్పై ఒకటి
ముప్పై ఒకటి
two thousand eight.
Two thousand eight. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు బాబు పాప. బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుండు గురుగారు.
గురువారం పుట్టినట్టు తెలుసు కదమ్మా. సారీ, ఇది బుధవారం, బుధవారం ఇది ఇది బుధవారం లీఫ్ ఇయర్ ఇది.
బుధవారం ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఆయన, కొంచెం చదువు గురించి అని.
ఇది పాడ్యమి, శుక్లపక్షము, శుద్ధ పాడ్యమి, ధనుర్రాశి. ఇంజనీరింగ్ చదువుతున్నాడా? హలో,
హలో
హలో,
ఇంజనీరింగ్ చదువుతున్నాడా అమ్మా?
అవును గురుగారు, ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
ఆహా, two thousand eight, right right.
ఇది
ఓహో, ఇది జనవరి కదా, రైట్ రైట్ రైట్.
ఎన్ఐటీలో వచ్చింది సీట్ ఆయనకు.
మామూలుగా అయితే ఇంటర్మీడియట్ అవ్వాలి, సీనియర్ ఇంటరు.
అవును గురువు గారు, అదే అదే కాబట్టి ముందుకు వచ్చారు,
ఇది జనవరి మాసం కాబట్టి ముందు ముందుకు వచ్చింది. రైట్, ఇంజనీరింగ్లో రైట్ రైట్ అమ్మ.
వెళ్తారు.
అమ్మ ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసే ప్రయత్నం చేయండి.
త్రయోదశిముఖి రుద్రాక్ష కానీ ద్వాదశిముఖి రుద్రాక్ష కానీ రెండూ అబ్బాయి జాతకానికి పెర్ఫెక్ట్ యాప్ట్. మీకు ఏది వీలైతే అది రెండిట్లో. త్రయోదశి పదమూడు ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే దాని తర్వాతది ద్వాదశి, అంటే పన్నెండు ముఖాలు. ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము ఈ రెండిట్లో ఏది కుదిరితే అది వెయ్యండి. ఇప్పుడే చెప్పుకున్నాం, ఈ మాసంలో రుద్రాక్ష ధారణ ఒక అవకాశం. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము చాలా మంచి జరుగుతుంది. ఆల్ the best అమ్మా.
ఓకే గురుగారు, ఇంకో చూద్దామండి. హలో నమస్తే అండి. హలో అండి.
చెప్పండి మరి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా బాబు గురించి అండి.
ఓకే, బాబు డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, అలాగే మీ పేరు.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురువు గారు.
ఏమిటమ్మా బాబు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
పదహారు
పదహారు ఎనిమిది
ఎనిమిది రెండు వేల పదిహేను.
రెండు వేల పదిహేను. వీళ్ళకి జాతక పరిశీలన ఏం అవసరం లేదమ్మా.
అవును.
చదువులు ఆరోగ్యం కోసం ఓ రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి.
అంటే అనారోగ్యం ఉందండి, బాబు నడవలేకపోతున్నాడు.
రెండు వేల పదిహేను డాక్టర్స్
అసలు నడక నరాల సంబంధం అని ఇబ్బంది అంటున్నారు. నడకైతే అసలు లేదండి.
అసలు లేదా అమ్మా?
లేదండి.
మేనరికమా?
ఆహా, మేనరికం కాదండి, బయట సంబంధమే.
బయట రైట్ అమ్మా. డాక్టర్స్ చూస్తున్నారు కదా, ఒక రుద్రాక్ష చెప్తాను వెయ్యండి. అష్టముఖి, ఇది గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసం, ఇది వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి, ఇది అంటే వాక్కుకి ఇది బాగా పనిచేస్తుంది. నరాల సిస్టమ్ మీద కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ అష్టముఖి. ఒక మామూలు రుద్రాక్షే కానీ చాలా మంచి ఫలితం వస్తుందమ్మా. ఇది ఒక్కటి వేసి చూడండి. అలాగే డాక్టర్ల సలహాలు తీసుకోండి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆల్ the best. ఇది ఒక్కటి చాలు.
ఓకే అండి.
అందులో కార్తీకం చాలా మంచి ఫలితాలు వస్తాయమ్మా.
ఓకే గురుగారు, అదే మరి కార్తీకం అంటే ఈ మాసంలో చాలా సాత్వికంగా ఉండాలి, ఏమాత్రం దాష్టికంగా ఉండకూడదు. ప్రవర్తనలో కానీ, ఆహారంలో కానీ, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడంలో కానీ ప్రతిదీ చాలా సాత్వికంగా ఉండాలంటారు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే ఎందుకు ఉండాలి గురుగారు?
అవును, ఒక పూటే భోజనం చేస్తూ ఒక పూటే భోజనం చేస్తూ
అదే అదే ఆహారం విషయం ప్రతి వాటిల్లో.
సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి కానీ భోజనం చేయకుండా నక్తం అంటాం.
అవును, ఎందుకు గురువుగారు?
అంటే ఇప్పుడు సాత్వికత ఈ మాసం ఆ మాసం అనే కాదు, ఏ మాసానికైనా సాత్వికత మంచిదే.
ఎప్పుడూ ఉండాలి. అవును అవును
దాష్టికం ఎప్పుడూ మంచిది కాదు. దౌర్జన్యం, దాష్టికం, దుర్మార్గం ఈ మాసంలో చేయొచ్చని ఎవరు చెప్పరు.
అవును
సాత్వికం ఏ మాసంలో అయినా అవసరమే.
అవును
ఈ దాష్టికం ఏ మాసంలోని పనికిరాదు. ఇప్పుడు ఓ చిన్న కథ చెప్పుకుందాం. ఒక రాజు చాలా బలమైన వాడు, వేయి చేతులు కలిగిన వాడు, తన్ని ఎవరూ ఎదిరించలేనంత శక్తి కలిగిన వాడు కార్తవీర్యార్జునుడు. ఇతని గురించి మా చాలా అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్తవీర్యార్జునుడు యుద్ధం చేసి వేలాది సైన్యంతో తన రాజ్యానికి తిరిగి వెళుతున్న సమయంలో దారిలో జమదగ్ని మహర్షి ఆశ్రమాన్ని చూస్తాడు.
అవును గురువుగారు.
రేణుకాదేవి, జమదగ్ని మహర్షి ఆ ఆశ్రమంలో వాళ్ళు ఉంటారు, ఆ చిన్న కుటీరంలో.
జమదగ్ని.
వాళ్ళకు ఒక కామధేను, ఎవరన్నా ఇంటికి వస్తే ఏ లోటు లేకుండా కామధేనుతో వాళ్ళకి కావాల్సినవి వడ్డించడం ఇలా జరిగిపోతుంది. అక్కడ చూసి జమదగ్ని ఆశ్రమం దగ్గర ఆగుతాడు. ఆగి చూసి ఆగి వెళదాం అనుకుంటాడు. రేణుకామాత అందరినీ, సైనికులందరినీ వచ్చి, నాయన మీరందరూ వచ్చి ఈ నదిలో కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చోండి. కార్తవీర్యార్జునుడు అది ఆశ్చర్యపోతాడు, ఇదేమిటి ఇన్ని వేల మందికి ఈ ముసలి దంపతులు ఇద్దరు ఏం భోజనం పెడతారు, ఇక్కడ ఏముంది కుటీరం తప్ప అని చెప్పి అనుకొని, సరే రమ్మంది కదా చూద్దాం, వెళ్ళండి అందరూ వెళ్ళండి అంటే అందరూ భోజనం, వేలాది మంది భోజనానికి కూర్చుంటారు.
అనుకోండి.
కాళ్ళు చేతులు కామధేను ఉంది కదా, కావాల్సిన తృప్తిగా ఎన్ని వేల ఎన్ని లక్షల మందికైనా పెట్టగలదు.
అంతే.
మొత్తం వాళ్ళకి కావాల్సిన పంచభక్ష పరమాన్యాలు చక్కగా అన్నీ అరేంజ్ చేసి బాగా అందరూ ఇష్టపూర్వకంగా అన్నీ తిన్నారు. రాజు కూడా అబ్బా ఇంత అద్భుతమైన భోజనం నేను ఎప్పుడూ చేయలేదు అని కార్తవీర్యార్జునుడు కూడా ఆశ్చర్యపోయి, ఏమిటి ఇలా ఇదంతా ఎలా జరిగింది అని అడిగితే, ఏదో కామధేను ఉంది కదా, ఇది ఎంతమందికైనా సమాధానం చెప్పుద్ది అంటే, అప్పుడు కార్తవీర్యార్జునుడు అంటాడు, మీ దగ్గర ఉండాల్సింది కాదు, ఇది వీళ్ళ దగ్గర ఉండాల్సింది కాదు, రాజుల దగ్గర ఉంటే అందరికీ ఉపయోగపడుద్ది, వీళ్ళ దగ్గర ఎవరికి ఉపయోగం? ముందు సైనికులతో చెప్తాడు, కామధేను తీసుకురండి మన ఆశ్రమంలో మన మన రాజు దర్బార్లో కట్టండి అంటే, వీళ్ళు వెళ్ళి తీసుకురావడానికి వస్తే పాపం జమదగ్ని అడ్డం పడితే ఆయన్ని తోసి కొట్టి ఆయన్ని కించపరిచి కామధేనుని ఈడ్చుకు వెళ్ళి దూడను కూడా పక్కన పడేసి తల్లిని ఈడ్చుకెళ్తూ తీసుకువెళ్తారు.
ఓ అయ్యో.
తీసుకువెళ్తే ఏమీ చేయలేని పరిస్థితి జమదగ్ని మహర్షి, మహాబలవంతుడు కార్తవీర్యార్జునుడు. సరే తీసుకువెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిన కాసేపటికి కొడుకు వస్తాడు పరశురాముడు. తండ్రి ఏం జరిగింది, ఏమిటి ఇబ్బంది, మీరేంటి ఇలా ఉన్నారు, అమ్మ ఏంటి అక్కడ ఉంది, ఇక్కడేమిటి దూడ కామధేను ఏమైంది, అదంతా ఏంటిది, ఎవరు దాష్టికం, ఎవరు చేశారు ఇదంతా అని అడిగితే, ఇలాగ కార్తవీర్యార్జునుడు తన బలవంతుడని చెప్పి తన బలాన్ని ప్రదర్శించి మా మీద చూపించి వెళ్ళిపోయాడు, కామధేనుని కూడా తీసుకుపోయాడు. ఈ దౌర్జన్యానికి దాష్టికానికి సమాధానం నేను చెప్తాను తండ్రి, మీరేమీ కంగారు పడకండి, వాడికి బుద్ధి చెప్పి వస్తాను అని తనకంటే వేగంగా వెళ్ళి ముందు వెళ్ళి తనకు అడ్డంగా నిలబడతాడు. వెళ్ళిపోతున్న వాడికి అడ్డంగా నిలబడి, ఎవడరా నువ్వు కామధేనుని తీసుకెళ్ళిపోతున్నావు, అక్కడ ఆగు, నీ సంగతి తేలుస్తానని చెప్పేసి పరశురాముడు అంటే, ఎవడీడు కుర్రబాపడు నాకు అడ్డం వచ్చి ప్రగల్భాలు పలుకుతున్నాడు, నేనంటే ఏమిటో తెలుసా, నా వేయి చేతుల బలం తెలుసా, ముల్లోకాల్లో నన్ను ఎదిరించే శక్తి లేదు, నువ్వెంతరా కుర్ర కొంకపో అంటాడు.
సో నేనేమిటో చూపిస్తానని అప్పుడు ప పరసుని అంటే గొడ్డల్ని తీసి మొత్తం సైన్యాన్ని అందరినీ చిందరవందరగా నరికేసి అందరినీ చంపేసి కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరికి తన తలను కూడా నరికేసి అప్పుడు కామధేనువుని తీసుకొచ్చి తండ్రి కొప్పచెప్పి, నాయన ఇదిగో కామధేను, దాష్టికానికి గుణపాఠం నేర్పి చెప్పి వచ్చాను, ఈ దౌర్జన్యానికి ప్రతీకారం తీర్చుకొని వచ్చాను అని అంతే చెప్పడం కాకుండా అసలు ఈ క్షత్రియుడనేవాడు లేకుండా చేస్తాను భూమి మీదని శపథం పట్టడానికి మొదటి అడుగు అక్కడే పడింది.
ఓ అవును చేస్తా. ఓహో,
కాబట్టి దాష్టికం, దౌర్జన్యం ఎప్పుడూ ఏ కాలము చెల్లవు, ఎంత బలం ఉన్నా వాడు ఎంత గొప్పవాడైనా.
ఎంత బలం ఉన్నా గొప్పవాడాయన.
సో కాబట్టి సాత్వికత ఎప్పుడూ మంచిదే.
ఓకే.
ఏదో ఒక వంకతో, అది కార్తీకమో ఇంకొకటో ఇంకోటో పేరుతో ఒక వ్రతమో జపమో తపమో దీక్షో ఏదో ఒకటి పెట్టుకొని చేస్తే ఆ సాత్వికత ఎంతో కొంత మనం భవిష్యత్తు జీవితానికి ఇది ఉపయోగపడుతుంది.
చెప్తారు మనకి. అవును గురువుగారు,
కాబట్టి సాత్వికంగా ఉండండి. సాత్వి ఇవన్నీ మంచిదే. మంచి పనులు చేస్తూ, మంచి మాటలు మాట్లాడుకుంటూ, మంచి ఆలోచనలు కలిగి ఉండడం, మంచి ఆహారం తీసుకొని ఉండడం, మంచి అలవాట్లు కలిగి ఉండడం ఎప్పుడూ మంచిదే.
అవును గురువుగారు, అవును. ఓకే అండి, మరి మంచిది.
ఈ కార్తీకంలో మరీ మంచిది.
ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి. హలో అండి,
హలో అండి,
మీ పేరేంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
మేము భీమవరం నుంచి మాట్లాడుతున్నాం అండి. నా పేరు శ్రావణి అండి.
ఓకే శ్రావణి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుని డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ సార్.
ఏమిటమ్మా శ్రావణి?
సార్, మా పాప డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది ఐదు రెండు వేల ఎనిమిది సార్.
ఎంతమంది పిల్లలమ్మా శ్రావణి?
ఇద్దరు సార్, పాప బాబు.
అమ్మా సోమవారం పుట్టినట్టు తెలుసు కదమ్మా.
అవును సార్.
ఇది పాపదా బాబుదా?
పాపది సార్.
ఏం చేస్తుందమ్మా ఇప్పుడు?
డిగ్రీ చదువుతుంది సార్, డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఇది నవమి కృష్ణపక్షము, బహుళ నవమి. యా, ఇది మీనరాశి. ఈ అమ్మాయికి ఇవ్వాల్సిన రుద్రాక్ష నవముఖి, తొమ్మిది ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష నవశక్తి స్వరూపము. ఇది అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది ఈ రుద్రాక్ష. అలాగే ద్వాదశముఖి రుద్రాక్ష కూడా ఈ అమ్మాయికి సంబంధించిందే. ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం, బ్రైట్ ఫ్యూచర్ కోసం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్యం లేకుండా ఉండడం కోసం. ఇక అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. శరీరానికి తాకే విధంగా ధారణ చేయించండి అమ్మా, ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
Okay గురువుగారు, మరి మీ పర్యటన వివరాలు తెలియజేస్తారండి.
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ గురువారం గురువారం ఏదో బ్రాంచ్కి వెళ్ళాలనే సాంప్రదాయాన్ని కొంతకాలంగా కొనసాగిస్తున్నాము. ఇప్పుడు కమింగ్ గురువారం థర్స్డే, వచ్చే గురువారం నాడు నేను బెంగళూరు కార్యాలయంలో, అంటే నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను, దక్షిణ భారతదేశం వరకు. సౌత్ ఇండియాలో ఇప్పుడు నేను బెంగళూరుకి వెళ్తున్నాను రేపు గురువారం నాడు ముప్పయో తారీఖు. బెంగళూరులో మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు మాత్రమే నేను అక్కడ అందుబాటులో ఉంటాను.
రెండు మూడు పేర్లు అక్కడ మీరు నమోదు చేయించకండి. నేను ఉండేది రెండు రెండున్నర గంటల కంటే ఎక్కువ ఉండడానికి అవకాశం ఉండదు. బెంగళూరు నగరం చాలా పెద్దది, అది మీకు పక్క పైపెచ్చు ఇది కార్తీక మాసం.
అవును
అక్కడ రుద్రాక్షల పట్ల అవగాహన ఎక్కువ.
అవును అవును
కర్ణాటకలో లింగాయత్స్ చాలా ఎక్కువ ఉంటారు.
చాలా.
నా మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యన గ్యాప్ కూడా వచ్చింది నాకు. అందుకనే మీరు అర్థం చేసుకొని సహకరించండి. ఒక్కొక్క పేరు మాత్రమే అక్కడ నమోదు చేయించండి. రెండు మూడు పేర్లు ఇస్తే నాకు కష్టమవుతుంది.
ఎస్
నాకు కావాల్సింది సంఖ్య కాదు, సమయం. మీరు చూస్తున్నారు, ఎనిమిది సెకండ్ల సమయం ఇస్తే నేను జాతకాన్ని అనలైజ్ చేయగలుగుతున్నాను. ఇక్కడ ఒక్క నిమిషం టైం ఇస్తే ఇంకా బాగా చూడగలనన్న నమ్మకం నాకుంది.
ఎస్
ఆ నమ్మకం మీకు కూడా ఉంటే ఒక్కొక్క పేరు మాత్రమే అక్కడ నమోదు చేయించండి. హైదరాబాద్ రా హైదరాబాద్లో నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్ తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను అన్ని రోజులు శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం, ఒక్క గురువారం నాడు తప్ప.
అవును అవును.
సో ఇక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. అది చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఏదైనా మీరు అక్కడికి వెళ్తే మా వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడిన డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, రేపు గురువారం నాడు బెంగళూరులో నన్ను కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఇవ్వండి. అర్థం చేసుకొని సహకరించండి.
ఓకే గురువుగారు, మరి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇంకో కాల్ చూద్దామండి. హలో నమస్తే అండి. హలో అండి,
హలో,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరేంటమ్మా?
శ్రీకాకుళం నుండి అండి, మణి.
ఓకే మణి గారు, గురువుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. గురువు గారు,
ఏమిటమ్మా?
గురువు గారు బాబుది డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్.
ఇరవై ఆరు పన్నెండు రెండు వేల నాలుగు అండి.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
బాబు పాప అండి.
అమ్మా ఆదివారం పుట్టినట్టు తెలుసు కదా.
గురువు గారు తెలుసు.
ఇది బాబుదా పాపదమ్మా?
బాబుదండి.
ఆ రోజు పౌర్ణమి నీకు తెలుసమ్మా?
గురువు గారు తెలుసు.
ఆదివారము పౌర్ణమి.
అవునండి.
ఇది వృషభ రాశి. ఏం చేస్తున్నాడమ్మా బాబు?
బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ అండి, చదువుతున్నాడు. గవర్నమెంట్ జాబ్స్కి అలాగే ప్రిపేర్ అవుతున్నాడు.
అంటే గ్రూప్స్కా,
అంటే ఏమన్నా
యూపీఎస్సీకా? సరే, ఏదో ఒకటి, ఏదో ప్లాట్ఫామ్ మీదకి మనం చదువుకున్న చదువు, గెయిన్ చేసిన నాలెడ్జ్
టెన్షన్ టెన్షన్ పడుతుంది.
ఎస్ సార్,
సమాజానికి, కుటుంబానికి, మనకి ఉపయోగపడాలి. సమాజం సంగతి పక్కన పెడితే కుటుంబానికి మనకి అయినా ముందు ఉపయోగపడాలి.
కుటుంబం.
ఖచ్చితంగా గెయిన్ చేసిన నాలెడ్జి, చదువుకున్న చదువు ఎక్కడికి పోదమ్మా. సో మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే మీ అబ్బాయికి వేసి చూడండి. ఈ పదమూడు ముఖాలు, తొమ్మిది ముఖాలు రెండిట్లో ఏదైనా ఒకటి. త్రయోదశి, అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే నవముఖి అమ్మవారి స్వరూపం. ఈ ఏదో ఒకటి రెండిట్లో వచ్చిన తర్వాత మీరు ఆశ్చర్యపడే ఫలితం చూస్తారంటే అతిశయోక్తి కాదు. మీకు శ్రీకాకుళానికి దగ్గరగా విశాఖపట్నం కార్యాలయం ఉంటుంది. వాళ్ళకి మీరు ఫోన్ చేస్తే మీకు సలహా, సరైన సలహా వాళ్ళు ఇవ్వగలుగుతారు. All the best.
మరి గురువు గారు, అంటే మీరు అప్పుడప్పుడు ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. మరి ఈ కార్తీక మాసం శుభ సందర్భంగా ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారండి?
అంటే ఆఫర్ అంటే ఆధ్యాత్మిక సంస్థ నుంచి ఏదైనా ఉచితంగా ఈ కార్తీక మాసంలో గుర్తుండేటట్టుగా ఇవ్వడం ఒక సాంప్రదాయం.
అవును, చేస్తూనే ఉంటారు.
స్ఫటిక శివలింగాలని అవని ఇవని ఈ ఈసారి ఈ సంవత్సరం చాలా మంచి ఒక ఆధ్యాత్మిక ప్యాక్ అంటే అర్ధనారీశ్వర స్వరూపమైన ద్విముఖి భద్రాక్ష, ఇది పూజలో పెట్టేది.
ఓ
ఇదొకటిను. ఈ మహారుద్రాభిషేకంలో ఇరవై ఏడు లక్షల రుద్రాక్షల్లో అభిషేకించిన రుద్రాక్షలు ఈ మూడు పూజ మూడు రుద్రాక్షలు పూజలో పెట్టుకోవడానికి, అవి ఒక మూడు పంచముఖి రుద్రాక్షలు. తర్వాత ఈ గంగాజలం ఈ కార్తీక మాసంలో అభిషేకం మీరు చేసుకుంటే గంగాజలంతో చేసుకుంటే బాగుంటుంది. అందుకనే గంగాజలం ఒక బాటిల్లో మేము అందజేస్తాం. అది మీ ఇంట్లో పెద్ద పాత్రలో దేంట్లో అన్నా వేసుకొని నిత్యం అభిషేకం చేసుకోవడానికి వీలుగా. అసలు ఈ గంగాజలంలో కొంత మీరు మిక్స్ చేసుకోండి, సరిపోతుంది.
అవును.
తర్వాత పళని నుంచి వచ్చిన విభూది, పరిమళ విభూది పళని నుంచి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది. ఈ కార్తీక మాసంలో ఆధ్యాత్మికపరమైనటువంటి సంపదలు మీ దగ్గరికి వస్తే ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతే కాదు, గ్రహాలకి అధిపతి.
అవును.
గ్రహపరమైన దోషాలున్నా, ఆర్థికపరమైన వెసులుబాట్లున్నా ఈ మాసంలో ఈశ్వరుని కొలవండి, అన్నీ బాగుంటాయి. ఈ ఈ మాసంలో భారతదేశం మొత్తం మీద మీరు ఎక్కడున్నా ఈ ప్యాక్ మీరు ఏం తీసుకున్నా ఉచితంగా అందజేస్తారు.
ఓకే గురు
ఇవన్నీ ఈ నాలుగు కూడా. సో ఇది ఒక మంచి అవకాశం. మీరు ఎక్కడున్నా భారతదేశంలో ఈ మాసాంతం వరకు ఇది అందజేస్తారు.
ఓకే గురువుగారు. గురువుగారు, అంటే చాలా వరకు పేర్లు అనేవి ఒక మనిషి జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయని మీరైతే చెప్తారండి?
పేర్లు మనిషి జీవితం మీద ప్రభావం అంటే కేవలం అది ఐడెంటిఫికేషన్ కోసమే పేరు. అంతకు మించి ఈ పేరు పెట్టుకుంటే అన్నీ అయిపోతాయి, ఈ పేరు పెట్టుకుంటే మంచిది అనుకుంటే అందరూ అదే పేర్లు పెట్టుకుంటారు. ఈ నెంబర్ మంచిది అనుకుంటే అందరూ అదే నెంబర్లు వేసుకుంటారు.
ఓకే.
సో లక్కీ నెంబర్లు ఉండవు, ఫ్యాన్సీ నెంబర్లు మాత్రమే ఉంటాయి. లక్కీ నెంబర్ ఎవరన్నా చెప్తే దాని మీద మీరు జూదమాడి చూడండి, మొత్తం మీ ఆస్తులు పోతాయి. అలాంటి పనులు ఎప్పుడూ చేయకండి, అలాగే ఏమి ఉండవు. పేర్లు కూడా కేవలం ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే.
పూర్వకాలంలో పెద్దలు, ఇప్పటికీ కూడా కొనసాగుతోంది ఆ సాంప్రదాయం.
ఉమ్, ఉమ్,
పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే పూర్వకాలంలో మన ఇష్టదైవం పేరు గుర్తొచ్చే విధంగా, పెద్దవాళ్ళని గుర్తు చేసుకునే విధంగా పేర్లు పెట్టేవారు.
అవును.
Veera Venkata Satyanarayana Lakshmi Varaprasad something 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 A to Z పేర్లుండేవి.
um, అవును.
అంటే పెద్దవాళ్ళు గుర్తు చేసుకోవడం, ఇష్టదైవాన్ని తలుచుకోవడం, దానికోసం అలా చేస్తే, అంటే మనకి నరసింహ శతకంలో కూడా, నరసింహ శతకంలో ఏం చెప్తాడు అంటే, ఎందుకు ఆ పేర్లు పెట్టుకోవాలి, భగవంతుడి పేర్లు ఎందుకు పెట్టుకోవాలంటే శతకంలో చెప్తాడు.
ఉమ్, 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 ఉహుం,
బతికి నన్నాళ్లుగా నీ భజన తప్పను కాని మరణకాలం బందు మరుతునేమో, ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణములు ప్రకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గల్గప్పగా భ్రమచేత కంపమద్మము బంది కష్టపడుచు నా జివ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో, అప్పుడు నేను పిలవగలనో పిలవలేనో, నాటికిప్పుడే నీనామమిదిగో తలచు చెవులను వినవయ్య ధైర్యముగాను.
ఉమ్, అవును. పిలవలేను. ఉమ్, ఉమ్, ఉమ్,
భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఉహుం,
ఆ రోజు ఆ టైంలో నేను పిలవగలనో పిలవలేనో, ఇగో ఇప్పుడే నీ పేరు పిలిచేస్తున్నా, నా ఖాతాలో వేసేసుకో, ధైర్యంగా నా పేరు ముందు విను అని భక్తుడు ఎంత ధీమాగా చెప్తుంటాడంటే భగవంతుడి దగ్గర ఒక అధికారంతో, వినవయ్యా ఇప్పుడు ధైర్యం ఉంటే నా పేరు ఇప్పుడే చెప్తున్నాను, అప్పుడు కాదు, నా ఖాతాలో వేయి అంటే అప్పుడు పిలవలేనేమో, ఇప్పుడే నారాయణ అని నిన్ను పిలుస్తున్నా, ఏదో ఎలా నా కొడుకు పేరు పెట్టుకోనో వాడి పేరు పెట్టుకోనో ఏదో రకంగా పిలుస్తున్నా కాబట్టి ఇది అందులో వేసుకో అని చెప్పేసి అందుకు పెట్టుకుంటారు పేర్లు.
ఉమ్, ఉహుం, ఉమ్, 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 సరే. ఆ, ఉమ్, అవును. ఉమ్, ఓకే, బాగుంది.
సో పిలుస్తుంటే పదిసార్లు పదిసార్లు పిలిస్తే పదిసార్లు భగవన్నామ స్మరణ చేసినట్టు ఉంటుంది అని.
సరే, అదే అవును. ఓకే సరే, ఇంకా కాల్ చూద్దామండి. హలో, నమస్తే అండి. ఓకే, పేరెంట్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
నమస్తేనండి.
అమ్మా ఓం నమ శివాయ
చెప్పండి.
ఓం నమ శివాయ.
నామస్మరణ చేసినట్టు ఉంటుంది అదొకటిన్ను.
ఓం నమ శివాయ గురుగారు.
ఆ ఆ భగవంతుడు ఆ పిల్లల్ని కాపాడుతాడు అని, ఇష్టదైవం పిల్లల్ని కాపాడుతాడు అని.
ఓ, అది కూడా. ఉమ్. ఓకే ఓకే,
అమ్మా చెప్పండి.
నమస్తే గురువుగారు, మా పాప గురించి మాట్లాడదామని కాల్ చేశానండి.
ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక మాస శుభాకాంక్షలు. అమ్మ date of birth
Date of birth పన్ పంతొమ్మిది డిసెం డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి అండి.
రెండు వేల ఇరవై ఒకటి
చిన్న పిల్ల.
రెండు వేల ఇరవై మూడు అండి. రెండు వేల ఇరవై మూడు అండి.
ఇరవై మూడు, రెండు సంవత్సరాల పిల్లాడు.
అవునండి. అవునండి.
ఒక్క మూడు ముఖాల రుద్రాక్ష అగ్నిస్వరూపము, మూడు రాళ్ళు పేర్చినట్టుగా ఉంటుంది. అగ్ని అంటే అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ఉంటుంది, మూడు రాళ్ళు పేర్చినట్టుగా. అది ముదురు తేనె రంగులో ఉంటుంది, హిమాలయ పర్వత శ్రేణులకు చెందినదై ఉంటుంది. అంటే ముదురు తేనె రంగు అంటే చింతపిక్క రంగు కలిగి ఉంటుంది.
ఈ రుద్రాక్షని పిల్లలకి వేయండి అమ్మా, బాలరిష్టాలు లేకుండా కాపాడబడుతుంది. ఇది మంచి రుద్రాక్ష, వాళ్ళకి ఆరోగ్య అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యానికి మంచిది. బాలరిష్ట నివారణ కోసం ఈ రుద్రాక్ష ఉపయోగపడుతుంది. అంటే పిల్లలు నడుస్తూ నడుస్తూ పడిపోతుంటారు, మంచం మించి పడిపోతుంటారు, చిన్న చిన్న అంటే ఈ కామెర లాంటివి రావడము, ఫిట్స్ లాంటివి రావడం, ఇవన్నీ టెంపరీ, పర్మనెంట్ కాదు. బాలరిష్టాలు అంటారు. వీటిని అధిగమించడం కోసం పూర్వకాలం పెద్దవాళ్ళు రకరకాల జాగ్రత్తలు తీసుకునేవారు. ఎర్రనీళ్ళని, దిష్టి చుక్కలని, తాయెత్తులని, అవని ఇవని రకరకాలుగా.
అవును, కరెక్ట్.
ఇవాళ ఆ వ్యవస్థ లేదు, గ్రాండ్ పేరెంట్స్ వ్యవస్థ ఇప్పుడు తగ్గింది. సో చక్కగా ఒక రక్షణ కవచంలో త్రిముఖి రుద్రాక్షది వేయండి, చాలా బాగుంటుంది. శుభం.
ఓకే పాండురంగారావు గారు, రుద్రాక్ష యొక్క అద్భుత ప్రయోజనాలను వివరించినందుకు ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మరి ఇది ఇవాల్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.